ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయింది, అంద చందాల వన్నెలాడి ఎంతో బాగుంది. ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయింది, అంద చందాల వన్నెలాడి ఎంతో బాగుంది. ఓహో బస్తీ దొరసాని. ముచ్చటైన కురులను దువ్వి పూలదండ ముడిచింది, పూలదండతో బాటే మూతి కూడా ముడిచింది. ముచ్చటైన కురులను దువ్వి పూలదండ ముడిచింది, పూలదండతో బాటే మూతి కూడా ముడిచింది. హాయ్ ఆపై కోపం వచ్చింది, వచ్చిన కోపం హెచ్చింది, అంద చందాల వన్నెలాడి అయినా బాగుంది. ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయ్యింది, అంద చందాల వన్నెలాడి ఎంతో బాగుంది. ఓహో బస్తీ దొరసాని. కొత్త పెళ్లి కూతురి మదిలో కొసరి సిగ్గు వేసింది, మత్తు మత్తు కన్నులతోనూ మనసు తీర చూసింది. కొత్త పెళ్లి కూతురి మదిలో కొసరి సిగ్గు వేసింది, మత్తు మత్తు కన్నులతోనే మనసు తీర చూసింది. హాయ్ ఆమెకు సరదా వేసింది, జరిగి దగ్గరకొచ్చింది, అంద చందాల వన్నెలాడి కోపం పోయింది. ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయ్యింది, అంద చందాల వన్నెలాడి ఎంతో బాగుంది. ఓహో బస్తీ దొరసాని. పడుచువాళ్ల పాటలతోనే పల్లసీమ పండింది, పల్లసీమలో హాయి వెళ్ళి విరిసి నిండింది. పడుచువాళ్ల పాటలతోనే పల్లసీమ పండింది, పల్లసీమలో హాయి వెళ్ళి విరిసి నిండింది. హాయ్ చివరకు చిలిపిగా నవ్వింది, చేయి చేయి కలిపింది, అంద చందాల వన్నెలాడి ఆడి పాడింది. ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయింది, అంద చందాల వన్నెలాడి ఎంతో బాగుంది. ఓహో బస్తీ దొరసాని.